అధ్యక్ష, ఏదైతే దేవలోక్ స్పిరిచువల్ థీమ్ పార్క్ అని అధ్యక్ష, అక్కడ ఏదైతే మన స్పిరిచువల్ థీమ్ వాటర్ పార్క్ అత్యంత అద్భుతంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇదివరకు కిరణ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్ష GO number 65, GO number 50 ద్వారా temple park, 5 star hotel with all vegetarian facilities తోటి, no liquor, no non veg accommodation తోటి అక్కడ ఇంటర్నేషనల్ బిడ్డింగ్ ప్రాసెస్ ని డెవలప్ చేసి అధ్యక్ష టెండర్ ని పిలవటం జరిగింది అధ్యక్ష. ఆ టెండర్లు 18 కోట్ల రూపాయలు ఎవరికైతే వచ్చిందో ఇంటర్నేషనల్ స్పెసిఫికేషన్స్ తోటి పిలిచిన తర్వాత 2012, 2013లో అధ్యక్ష ఆ ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ సబ్జెక్ట్ మాట్లాడుతున్న అధ్యక్ష, ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వారు వారికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. అది that is going to be the India's biggest spiritual family destination park అధ్యక్ష. దాంట్లో 38 ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేసింది అధ్యక్ష. ప్రభుత్వము 2014లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలో 2014లో 38 ఎకరాలు అలిపిరి దగ్గర, తిరుపతి దగ్గర, next SV park, zoo park అధ్యక్ష తిరుపతిలో ఇవ్వటం జరిగింది అధ్యక్ష. వీళ్ళు ఏదైతే ఎవరికైతే ఇది వచ్చిందో ఈ ల్యాండ్ తీసుకున్నారో 18 కోట్ల రూపాయలు ఎప్పుడైతే ఇచ్చిన తర్వాత అధ్యక్ష వాళ్ళు పర్మిషన్స్ అప్లై చేశారు అధ్యక్ష 2014 నుంచి 15 వరకు. కానీ అది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వాళ్ళకి రాలేదు అధ్యక్ష. రాని మలాని కారణం ఏంటంటే ఎస్వి వైల్డ్ లైఫ్ శాంక్చురీ తర్వాత ఎస్వి నేషనల్ పార్క్ ఉందనే ఉద్దేశంతో ఇవ్వలేదు అధ్యక్ష. సబ్సిక్వెంట్ గా అధ్యక్ష government of India remove that project land from eco sensitive zone అధ్యక్ష and given clearance June 2021 అధ్యక్ష. జూన్ 2021 అంటే మన కరోనా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఆ టైంలో వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి తిప్పలు మొదలైన అధ్యక్ష పాపం వాళ్ళకి. ఆగస్టు 2021 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ మీద విపరీతమైన ప్రెషర్ పెట్టి వాళ్ళు ఎవరంటే అధ్యక్ష Vaishnavi versatile ventures private limited అధ్యక్ష. 6 నెలల కాలంలో రోజు పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్కి పిలిపించి, తర్వాత వాళ్ళు క్యాంప్ ఆఫీస్కి పిలిపించి అధ్యక్ష, సెక్రటేరియట్ కి పిలిపించి 25 మీటింగ్లు జరిగినాయి అధ్యక్ష. 25 మీటింగుల్లో ఏమని చెప్పారంటే అధ్యక్ష, 2 మీటింగ్స్ అయితే సీఎం గారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది అధ్యక్ష. ఒక పక్కన ఆర్బిట్రేషన్ ప్రాసెస్ లో ఉండగా ఈ ల్యాండ్ మీరు ఇస్తారా సస్తారా, లేకపోతే మిమ్మల్ని షూట్ చేస్తాము, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మిమ్మల్ని బాదుతాము అని బెదిరిస్తే అధ్యక్ష ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితి, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితిలో వాళ్ళు హైకోర్టుకి అప్రోచ్ అయితే హైకోర్టు వారు స్టేటస్ కో మెయింటైన్ చేశారు అధ్యక్ష. స్టేటస్ కో ఉన్నప్పటికీ కూడా న్యాయం చేసేటటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వారికి న్యాయం చేసేటట్టు మళ్ళీ వాళ్ళకి ఏదైతే ఆ 38 ఎకరాల ల్యాండ్ ఉందో అది వాళ్ళకి న్యాయం చేసేటట్టు చేయవలసిన బాధ్యత గౌరవ మంత్రి గారి పైన ఉంది అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదములు.